त परती त ॿोली आहे अॼु वधी यो जे कधी राइ ख़ुदि सघ राइ पाछां जूं पए रा जूं पड़ा असां ॾिसी हेॾी ग़लति जी थियूं था चो లకమా హి గుండా మధిలా హి సుంబా జఉజా అరి దాగిలా ఇదిరా మధిలా యదా మోజా అర్రులు పయితిలే పుగడు మయుత్తి ఆలా ఆతియం సుకం మోలా న్దిలు తపీధి తపుబా కెల్మి చేడుం పాజా నాలా కెల్నాయ్ ముదరిబారి దామాల్య్ శామాయ్ సాలాత చేడోరి చేడు తు మకెల్నా కెల్�

who's okay. താണ്ടിമത്ത് <laughs> തന്നെ <laughs> പിടിച്ചു കരഞ്ഞിടുന്ന നദാരി എനിക്ക് കഷ്ടപ്പാടകം മറന്ന് വന്ന పేషచి మమం పేషల్ మింద్ పూదిదేందిం సివి మాందిం రధిల్ వింది బాడ్ పూదిం వాక్ న్పాల్ న్దిందిం అయిదావల్ తాక్ తుందలాం సిందలా తు தைரியவிக <laughs> <laughs>